ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే చెప్పనుంది. ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారు. మరి తాజాగా మహిళలందరికీ ఇచ్చినటువంటి పెద్ద హామీ అయితే ఉంది. మరి మహిళలకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇచ్చారు. ఆడబిడ్డ నిధి కింద పథకం కింద ద్వారా ఈ యొక్క నిధులను మహిళల ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు ప్రతి నెల పది వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో అతిపెద్ద పథకం అయినటువంటి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు పదహైదు వందల రూపాయలు చొప్పున ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ప్రారంభిస్తూ మహిళలకు ఆర్థికంగా మరింతగా మేలు చేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మనకు త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ లోపు కనుక ఇలా చేసుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం మళ్ళీ కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందించడానికి ప్రకారం ఇక్కడ అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పి కూడా దాని ప్రకారంగా మహిళలకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు రావాలి మహిళలకు అనుకుంటే మహిళలకు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేసినా కానీ మనకు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఆ రోజులు కనుక అయితే అర్హులు కాకపోతే మాత్రం మీకు డబ్బులు అయితే జమ అవ్వవు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలు అయితే సిద్ధంగా ఉండండి. ఆడబిడ్డ నిధి పథకం అయితే త్వరలోనే లబ్ధి పొందాలనుకుంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి, ఏంటి చేయాలి, వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటికే మన రైతులకు కూడా అన్నదాత సుఖీభవ విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తాజాగా ఆడబిడ్డ నిధి పథకం కూడా అమలు చేస్తే మహిళలకు మరింత మేలు జరిగేందుకు చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచించి నిర్ణయం అయితే తీసుకొని పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు పథకం ప్రతి నెల పదహైదు వందల రూపాయలు రావాలనుకుంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ ఆడబిడ్డ నిధి ప పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావాలి అని కూడా వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇలా చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి.
ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేసి మహిళలకు మరింత మేలు చేయడం తా జరిగింది. తాజాగా మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు రావాలంటే ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే అనేక పథకాలను కూడా విడుదల చేశారు ప్రభుత్వం. ఎటువంటి అహంకారం లేకుండా అప్పటికప్పుడు అనుకోని పథకాలను అయితే విడుదల చేస్తున్నారు. ఒకటి ఇచ్చేసి అదొకటి ఇస్తామని చెప్పట్లేదు కానీ, కాబట్టి ముందుగానే మనం అన్ని అప్డేట్స్ అయితే చేసుకొని చేసుకోకుండా అలాగే ఉంటే ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత మనకైతే డబ్బులు జమ కావు. మనం ముందుగానే అన్ని అప్డేట్స్ అయితే కూడా తెలుసుకోవడం మంచిది. ఇంకా మనం వివరాలకు చూసుకున్నట్లయితే మనము ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విషయం దృష్టిలో పెట్టుకొని మహిళలని నేను చెప్పేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ఉంటే పర్వాలేదు, అన్నీ లేకపోతే కానీ మీరు కూడా అప్డేట్ అయితే చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇవన్నీ అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఆడబిడ్డ నిధి పథకానికి ముఖ్యంగా ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకానికి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన పేద మధ్యతరగతి మహిళలు, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయస్సు ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అయితే అర్హులు అని చెప్పేసింది ప్రభుత్వం. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు రేషన్ కార్డు అయితే ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీకు పథకానికి అర్హులు. ఇక్కడ ఏ ఒక్క విషయం మరి ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా ఉంటేనే మీకు పథకాన్ని అర్హులు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, గతంలో విడుదల చేసినటువంటి పథకాలకు ప్రభుత్వం ఎటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించలేదు. మహిళల నుంచి ఎటువంటి పేపర్లు కూడా తీసుకోలేదు. డైరెక్ట్గా ప్రభుత్వం డేటా ఉన్న ప్రకారంగా ఇక్కడ డబ్బులతో వేయటం జరిగింది. ఇక్కడ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి విధి విధానాన్ని చేయడం జరుగుతుంది. ఈ గ్రూప్తో పాటు మీరు ఖచ్చితంగా కొన్ని పని అయితే చేసుకోవాలి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు వాళ్ళు ఉన్నారో ration card, Aadhaar card, bank account, caste certificate కలిగి ఉండటమే కాకుండా మీరు కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ మూడు పనులు తప్పనిసరిగా పూర్తి చేసుకుంటే, రెడీగా ఉంటే మీకు ఈ మూడు పనులు తీసుకునేటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పదహైదు వందల రూపాయలు అయితే వస్తాయి. మరి మూడు పనులు ఏంటి అనేది చెప్తాను. అర్హత అర్హతలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అయితే వయసు ఉండాలి. అలాగే ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. ప్రతి మహిళకు కూడా ఇవి ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో వస్తుందని ఈ పథకం దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. మీరు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఈ పథకానికి మీరు మూడు కంప్లీట్ చేసుకొని పెట్టుకోండి. ఈ కేవైసీ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న మహిళలకు తీసుకొని కొత్త రేషన్ కార్డులు కూడా యాడ్ అయినటువంటి వాళ్ళు మహిళలు కూడా ఈ కేవైసీ ఖచ్చి ఖచ్చితంగా మీరు చేసుకోవాలి.